టిడిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కనుమూరి బాజీ మాట్లాడుతూ 2019 నుండి 2024 మధ్య కాలంలో నకరికల్లు మండలం ఉపాధి హామీ పథకంలో 20 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ఆరోపించారు. మండలంలో అభివృద్ధి పనులు చేపట్టకుండానే బిల్లులు డ్రా చేశారని విమర్శించారు. నకరికల్లు మండలంలో చదువుతున్న విద్యార్థులు, ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు కూడా ఉపాధి హామీ పనులకు నివేదికలో పొందుపరచడం ఆశ్చర్యం కలిగిస్తుంది అన్నారు. కరోనా సాకుగా చూపించి అప్పటి నకరికల్లు ఎంపీడీఓ మరియు కింది స్థాయి సిబ్బంది పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారని తెలిపారు.
ఈరోజు 2019 2024 మధ్యకాలంలో నకరికల్లు మండలంలో జరిగినటువంటి ఉపాధి హామీ అవినీతిని బట్టబయలు చేస్తూ ఉన్నాం, రికార్డెడ్ ఎవిడెన్షియల్ తోట. ఏదైతే సుమారు 20 కోట్ల రూపాయల పైచిలుకు అవినీతి జరిగింది నకరికల్లు మండలంలో. ఇది నేను స్వతహాగా చెప్పేది కాదు, పబ్లిక్ డొమైన్లో డిపార్ట్మెంట్ వాళ్ళు పబ్లిక్ డొమైన్లో పబ్లిష్ చేసినటువంటి స్టాటిస్టికల్ డేటా ప్రకారం నేను తెలియజేస్తా ఉన్నా. ఒకసారి మీరు చూస్తే 2020-21 సంవత్సరంలో 5,61,00,000 రూపాయలు మేము ఖర్చు చేసామని చెప్పి రికార్డులో చూపించారు. 2021-22లో సోషల్ ఆడిట్ వెరిఫికేషన్లో 0, చూడండి మీరు ఇక్కడ 0, టోటల్ ఎక్స్పెండిచర్ ఎంత అంటే 0. ఇదే సోషల్ ఆడిట్లో ఉంటుంది, ఆడిట్ వెరిఫికేషన్ డేటా ఉంటుంది. ఆడిట్ రిపోర్ట్లో వచ్చేపాటికి 1,68,00,000 రూపాయలు ఖర్చు చేసామని చెప్పి పబ్లిక్ డొమైన్లో పెట్టారు. అంటే ఈ అవినీతి సొమ్మంతా ఎవరి ఖజానాకి వెళ్ళింది?
ఒక నగరికల్లే కాదు, పుట్ట కదిలిస్తే సీమల దండులాగా ప్రతి గ్రామంలో వైసీపీ హయాంలో పనులు జరగకుండా అవినీతి జరిగింది. దానికి నగరికల్లో ఉదాహరణ చూపించారు. ఎంక్వైరీ చేస్తే ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కూడా అవినీతి తప్పితే ఇంకొకటి లేదు. ఎందుకంటే పని చేయలేని మంచంలో ఉన్న వికలాంగులు కూడా ఉపాధి హామీ పథకంలో పనిచేసినట్టుగా మస్టర్లు వేసిన సందర్భాలు అన్ని గ్రామాల్లో జరిగినాయి. అది కాకుండా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మరి ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆదరేసుకొని డబ్బులు తీసుకున్న మండలం narasaraopet మండలంలో కూడా మా స్వగ్రామైన పాలపాడులో కూడా జరిగినాయి.